అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
online betting భూతం అనేది కోరలు చాచింది. తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది యువకులు, విద్యార్థులను బలి తీసుకుంటుంది. కేవలం కరీంనగర్ కమిషనరేట్ పరిధిలోనే ఏడాది కాలంలో పది సంఖ్యలో పైగా బలవన్ మరణానికి పాల్పడినటువంటి ఘటన ఒక్కసారిగా కలకలం రేపుతుంది. ఇటీవల కాలంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఇచ్చినటువంటి పిలుపు, ఎవరైతే బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నారో ఆ ఇన్ఫ్లుయెన్సర్ పైన పదకొండు మంది పైన సైతం తెలుగు రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. దీనిపైన కొరడా జులిపించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏం జరుగుతుంది అసలంటే, మిత్రుల దగ్గర తమకు వచ్చినటువంటి లింకులను ఓపెన్ చేయడము, తాత్కాలికంగా బెట్టింగ్ యాప్లో కొంత పెట్టుబడి పెడితే అదనపు లాభాలు రావడము, దానికి బానిసలుగా మారి అప్పులు చేయడము, అప్పులు తీర్చడానికి మరీ అప్పులు చేయడము, ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ మానసిక క్షోభను ఎదుర్కొంటున్నారు. చాలామంది విద్యార్థులు దీనికి బలవన్ మరణానికి పాల్పడుతున్నారు. ఇటీవల కాలంలో కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలము మన్నంపల్లి మల్లాపూర్ ప్రాంతానికి చెందినటువంటి నిఖిల్ రావు అనేటువంటి బీటెక్ విద్యార్థి తాను చేసినటువంటి అప్పులు నాలుగు లక్షల రూపాయల వరకు పేరెంట్స్ తీర్చారు. అరే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, ఇకపై తీర్చేది లేదు అని ఖరాఖండిగా పేరెంట్స్ హెచ్చరిక జారీ చేశారు. కేవలం చదువు కొరకే హాస్టల్ ఫీజు మాత్రమే ఇస్తా అన్నారు. అయితే సరే నాన్న నేను హైదరాబాద్ వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళినటువంటి వ్యక్తి వ్యవసాయ బావి దగ్గర ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన. మరొకటి కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం, అలాగే బేతిగల్ గ్రామము, కరీంనగర్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు సైతం ఇంజనీరింగ్ విద్యార్థులు, పాలిటెక్నిక్ విద్యార్థులు, ఇలా ఏం చదువుతున్నారనేది కాదు, వ్యాపారులు, యువకులు అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటికైనా జాగ్రత్త వహించాలి, ఇట్లాంటి టెండెన్సీ మంచిది కాదని పలువురు హెచ్చరికలు జారీ చేస్తున్నారు, కౌన్సిలింగ్ ఇస్తున్నారు. అయినా తీరు మారడం లేదు. తాము చేసినటువంటి అప్పులు తీరాలంటే తమకు వేరే గత్యంతరం లేదు, అప్పులు వచ్చేటువంటి పరిస్థితి లేదు, ఇచ్చిన వారు ఒత్తిడి చేస్తున్నారు. దీంతో బలవన్ మరణానికి పాల్పడాల్సినటువంటి దుస్థితి అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. వాస్తవ ఘటనలు వెలుగులోకి వచ్చినాయి మాత్రం కేవలం పది శాతం మాత్రమే ఉన్నాయి. అనేక ఆత్మహత్యలు ఇవి బయటకి రానివి చాలా వరకు ఉన్నాయని చెప్పేసి విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా online gaming, online betting, loan apps వాటికి జోలికి పోకుండా వాటికి దూరంగా ఉండాలని చెప్పేసి నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తీరు మార్చుకొని మీరు టార్గెట్ చేసుకోవాలి, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని వాటిని సాధించే దిశలో ప్రయత్నాలు చేయాలని సూచిస్తున్నారు. విడుదల సుమంత్తో కలిసి చంద్రశేఖర్, rtv karimnagar నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.